ఎన్నో సీరియల్స్ వచ్చాయి, వస్తూనే ఉంటాయి. కానీ అందులో కొన్ని మాత్రం మన మనసుకు దగ్గరగా ఉంటాయి. ఎస్పెషల్లీ అందులో ఉన్న క్యారెక్టర్సే మన లైఫ్లో కూడా పార్ట్ అయిపోతాయి. అలాంటి సీరియల్స్లో ఒకటి జీ తెలుగులో వస్తున్న prema entha madhuram. అండ్ అలాంటి క్యారెక్టర్సే Arya sir and Anu. Simple and innocent గా ఉండే అను క్యారెక్టర్ ఆడియన్స్కి ఎంతలా కనెక్ట్ అయిందంటే ఒరిజినల్ నేమ్ వర్ష కంటే అను అంటేనే తనను గుర్తుపట్టేంతలా. వర్ష టూ మంత్స్ బ్యాకే తన బాయ్ ఫ్రెండ్ కౌశిక్ నాయుడుని పరిచయం చేసిన విషయం తెలిసిందే. నిన్న వర్ష అండ్ కౌశిక్ ల ఎంగేజ్మెంట్ బెంగళూరులో గ్రాండ్ గా జరిగింది. ఆ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది వర్ష. అది చూసిన fans congratulation Varsha, enjoy the beautiful moment అంటూ కమెంట్స్ పెడుతున్నారు. వర్ష ఎంగేజ్మెంట్ లో ఎంత బ్యూటిఫుల్ గా నవ్వుతూ ఆనందంగా ఉందో అంతే ఆనందంగా తన లైఫ్ లో కౌశిక్ తో ఉండాలని కోరుకుంటున్నాం ఎస్ఆర్ జనరల్ టాక్స్ తరపున. ఆ బిగ్ కంగ్రాచులేషన్స్. అలాగే మీరు నెక్స్ట్ వీడియోకి వెళ్లే ముందు ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం do not forget to subscribe the S R General Talks.